హాయ్ అండి, welcome to our channel it's me Naga. ఈరోజు ఆ నుంచి బండిరా దాకా ఉండే అక్షరాలతో గణపతి పాట నేర్చుకుందాం. అమ్మా నాన్నకు భక్తితో మొక్కి ఆనందంతో ఎలుకను ఎక్కి ఇంటా బయట పూజలు పొందగా ఈశ్వరపుత్రుడు వచ్చిండు. గంగం గణపతి గం గం గణపతి గం గం గణపతి ఏ నమః. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతి ఏ నమః. ఉండ్రాళ్ళు సిద్ధం చేద్దాం, ఊరందరినీ ఆహ్వానిద్దాం, ఋషులు మునులు సంతసించగా ఎదలో గణపతి పూజలు చేద్దాం. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతి ఏ నమః. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతి ఏ నమః. ఏనుగు తలతో వచ్చిండు, ఐశ్వర్యం మనకిచ్చిండు, ఒంటి కాలితో నాట్యం చేస్తూ ఓహో గణేశ రారా అనగా ఔరా అంటూ చూడంగా అంబ పార్వతితో వచ్చిండు, అహంకారమని చేసిండు. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతి ఏ నమః. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతి ఏ నమః. కడుపారా పాయసమే తాగి ఖర్జూర పండ్లను మెచ్చిండు, గడ్డి పరకుంచి గుంజీలు తీస్తే ఘనముగ దీవెనలిచ్చిండు, జ్ఞానములందరికిచ్చిండు. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతి ఏ నమః. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతి ఏ నమః. చవితి నుండి తొమ్మిది రాత్రులు చిత్రం పెట్టి అర్చన చేద్దాం, జన్మ జన్మల పుణ్యఫలంతో జంకారంతో గానం చేద్దాం. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతి ఏ నమః. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతి ఏ నమః. టక్కరిగాళ్లను మట్టు పెట్టి టం టం అని గంటలు మోగిద్దాం, డప్పులు చప్పుడు ఆగకుండా డమ్ డమ్ అని బాజా మోగిద్దాం, రణమున గెలుపును సాధిద్దాం. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతి ఏ నమః. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతి ఏ నమః. తమ్ములు చెల్లెలు సంబరమ్ముతో తకిట తకిటమని నాట్యం చేస్తూ దండాల దండలు వేద్దాం, ధర్మాన్నే కాపాడుకుందాం. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతి ఏ నమః. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతి ఏ నమః. నచ్చి నచ్చిన గణపయ్యా పరుగు పరుగున వచ్చేనయ్యా, ఫలములు మెండుగా ఇచ్చేనయ్యా, బండెక్కించి ఊరేగిస్తే భవబంధాలు తొలగేనయ్యా. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతి ఏ నమః. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతి ఏ నమః. మనసారా గణపతిని వేడంగా యమ బాధలు బాపెను చూడంగా, రమ్మని గొంతెత్తి పాడగా లంబోదర నువ్వు రావేరా. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతి ఏ నమః. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతి ఏ నమః.
వరుసగా భజనలు చేసి శరణంటూ గణపతి చేరి సకల లోకాలాధిపతిని షణ్ముఖనాథుర సోదరిని హరుని పుత్రుడు గణపతి బొప్పను క్షమించమంటూ మొక్కుదాం, రయ్యి రయ్యమని సాగనంపుదాం. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతి ఏ నమః. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతి ఏ నమః. ఈ అక్షర వర్ణమాల గణపతి పాట మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై గణేష.